Hello friends, welcome to our channel Queen Fashions Kurnool అండి. ఈ వీడియోలో చాలా యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి. ఈ వీడియోలో కూడా ఇవి బ్లౌజెస్ అండి, ఎంబ్రాయిడరీ wark blouses. వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి వీటిలో ఉన్న కలర్స్. యాక్చువల్గా ఇవి వీడియో చేయడానికి ముందుగానే సేల్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అవుతాయి. తర్వాత ఇది కేంబ్రిక్ కాటన్ అండి, Jaipur hand block printed set, top and bottom sets వస్తాయి. ఇవి కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే నంబర్ ఆఫ్ పిక్చర్స్ నేను షేర్ చేస్తాను. ఇవి కూడా హైలైట్ ప్రోడక్ట్ అండి, చందేరి pure silk శారీస్. ఇది చందేరి ప్యూర్ సిల్క్లో మార్బుల్ ప్రింటెడ్. ఇది వీడియోలో హైలైట్గా కనిపించట్లేదు, కానీ దీని డిజైన్ అనేది చాలా సూపర్గా ఉంది. ఎందుకంటే ఈ డిజైన్ నచ్చకపోతే ఇంకా నచ్చిన డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఈ వీడియోలో ఫ్రీ గిఫ్ట్ విన్నర్ కూడా ఉన్నారు, వారెవరో చూద్దాము. ఆ ఫ్రీ గిఫ్ట్ అనేది దేనికోసం ఇస్తున్నామో అది కూడా మీకు డీటెయిల్గా నేను చెప్తాను. ఇక ఇక కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ చూస్తూ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ యూనిక్ కలెక్షన్ బ్లౌజెస్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్. చాలా ఫ్యాబ్రిక్ అనేది చాలా హైలైట్, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఇవి చాలా లిమిటెడ్గా ఉన్నాయండి ఇప్పుడు వచ్చిన స్టాక్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి, ఎందుకంటే ఇది వీడియో పెట్టకముందే కలెక్షన్ వెళ్ళిపోతూ ఉంటుంది. వీటికి మ్యాచింగ్ చేసిన శారీస్ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో నేను పోస్ట్ చేశాను. వీటి యొక్క blouse cost four hundred and fifty rupees అండి. మీకు నచ్చిన డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది రెడ్ కలర్ అండి, రెడ్ కలర్, వైట్, వైట్ పైన బటర్ఫ్లైస్ డిజైన్ అండి. ఇది ఆఫ్ వైట్ అండి, అంటే ప్యూర్ వైట్ కాదు, దానిపైన బటర్ఫ్లై ప్రింట్ డిజైన్. ఇంకా ఈ బ్లౌజెస్ మీకు నచ్చాయి అంటే మళ్ళీ మళ్ళీ దీన్ని రీస్టాక్ చేద్దాం. ఇప్పుడున్న కలెక్షన్ అనేది చాలా limited. Blouse length one metre ఉంటుంది. Four fifty rupees plus shipping charges అడిషనల్గా ఉంటాయండి. వర్క్ బ్లౌజ్ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఈ khadi cotton embroidery work saris అండి, మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాము. ఇంకొక వీడియోలో ఒక ఆఫర్ ప్రైస్ ప్రకారం ఇస్తున్నాము. ఇలా కలర్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఇస్తున్నాము ఈ ఖాతా స్టిచ్ బ్లౌజెస్ అనేది వీటికి ఒకటి అడిషనల్గా ఇస్తున్నామండి. అంటే వీటికి సంబంధించిన పిక్చర్స్ అన్నీ నేను వీడియోలో షేర్ చేస్తాను, లేదంటే మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇక కంప్లీట్ డీటెయిల్స్ అక్కడ చూద్దాం. ఈ బ్లౌజ్ ఇప్పుడు ఇస్తున్న వీడియోలో ఈ బ్లౌజెస్ మరియు శారీస్ రెండు కలిపి six ninety nine rupees shipping charges additional. జనరల్గా ఈ శారీని మనం సిక్స్ నైంటీ నైన్కి ఇచ్చాము, ఇప్పుడు ఇంకా బ్లౌజ్ అనేది ఫ్రీగా ఇస్తున్నట్టు. ఓకే అండి, ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్ వీడియోలో చూద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ టాజిల్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ టాజిల్స్ లేవు. కాబట్టి ఒక్కొక్కసారి టాజిల్స్ కడతారు, కట్టరు, దీన్ని బట్టి కూడా కాస్ట్ కలెక్ట్ చేస్తుంటారు మీకు. అంటే ఇది కేజ్ ఖాదీ పైన ఎంబ్రాయిడరీ వర్క్. ఇది నేను జస్ట్ మోడల్ కోసం చూపిస్తున్నానండి. మీకు ఇచ్చేది ఇప్పుడు ఇప్పుడు ఈ శారీస్ ఇవ్వటం జరుగుతుంది. ఈ శారీస్ చూస్తున్నారు కదా, ఇక్కడ టాజిల్స్ లేవు. మీకు పెట్టే పిక్చర్స్లో టాజిల్స్ ఉండవచ్చు కూడా, కాబట్టి ఆ టాజిల్స్ లేవు మాకు పంపించిన వాటిలో అనొద్దండి. ఎందుకంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క రోజు ఆ టాజిల్స్ కానీ కట్ట ఈ పిక్చర్స్ అనేది అట్లాగే ఉంటాయి. ఆ టాజిల్స్ కాంబినేషన్ కూడా ఒక్కోసారి మారిపోతుంటుంది. దాన్ని బట్టి మీకు క్లియర్గా నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ శారీస్ అండ్ మ్యాచింగ్ బ్లౌజెస్ పెట్టామండి. ఈ బ్లౌజ్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. శారీ బ్లౌజ్ కలిపి సిక్స్ నైంటీ నైన్. ఈ శారీస్ అనేది కామన్గా సిక్స్ మీటర్స్ దాకా శారీస్ వస్తాయి. అందులో అప్రాక్సిమేట్లీ త్రీ మీటర్స్ వరకు ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి. ఇంకా వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చాలాసార్లు నేను వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్లో ఓపెన్ చేసి చూపించాము. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పిక్చర్స్ నేను షేర్ చేస్తున్నాను. ఇంకా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి, లేదంటే ఈ పిక్చర్స్ నేను వాట్సాప్లో మీకు పంపించమంటే నేను పంపిస్తాను. నిదానంగా చూసి కూడా మీకు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ బ్లౌజ్ అనేది వన్ టైం అవైలబిలిటీ ఉంటుందండి. తర్వాత అది సిమిలర్గా సిమిలర్ కలర్ కాంబినేషన్స్తో మీకు పంపిస్తాము తప్పకుండా, బ్లౌజ్ అనేది తప్పకుండా పంపిస్తాము. ఇప్పుడు ఇస్తున్న best offer price six ninety nine plus shipping charges ఉంటుందండి. ఇంకా వీటి యొక్క మీకు డిస్పాచ్ అయ్యే టైము, డెలివరీ అయ్యే టైం కూడా నేను వాట్సాప్లో మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎక్కువగా ఆర్డర్స్ ఉన్నప్పుడు కొంచెం నిదానంగా డిస్పాచ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరు కోరుకున్న శారీ వాళ్ళకు వస్తుందండి. ఇక్కడ శారీస్కి కూడా టాజిల్స్ అనేది కనిపిస్తున్నాయి కదా. నేను చూపించిన శారీకి వీడియోలో ముందుగా చూపించిన శారీస్కి అయితే టాజిల్స్ లేవన్నమాట. కాబట్టి ఇలా చిన్న చిన్నవి కూడా ప్రాబ్లమ్స్ అయితే కాదండి. అన్ని విషయాలు నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో శారీస్ చూపిస్తూ మీకు క్లియర్గా ఇస్తానండి. కాబట్టి ఇది one time same blouse availability ఉంటుంది. ఇంకా తర్వాత ఫ్రీక్వెంట్గా బుక్ చేసుకుంటుంటారు కాబట్టి దానికి తగిన కాంబినేషన్స్లోనే స్లైట్ వేరియేషన్స్తో పంపిస్తామండి. కాబట్టి సేమ్ బ్లౌజే పదే పది మందికి కావాలి, సేమ్ శారీస్ అయితే పది మందికైనా వంద మందికైనా అందించవచ్చు. కానీ సేమ్ బ్లౌజు సేమ్ డిజైన్తో అందించడం కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఇది మీరు మాత్రం గుర్తుంచుకొని త్వరగా బుక్ చేసుకోండి. మరి ఇది Jaipur hand block printed cambric cotton అండి. హ్యాండ్ ప్రింట్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది టాప్, ఇది bottom. Two and half two and half meters వస్తుందండి ఇది set without dupatta, only top and bottom. వీటి కాస్ట్ త్రిబుల్ నైన్ అండి. ఈ ఈ కాస్ట్ అనేది చాలా reasonable, triple nine rupees. Two and half two and half వస్తుంది. ఇదిగోండి మీకు సింగిల్ లేయర్ కూడా చూపిస్తున్నాను. ఇవి జస్ట్ కొన్ని సెట్స్ నేను చూపిస్తున్నానండి. ఈ top and bottom two and half two and half ఇచ్చారు కదండి, మీరు మ్యాచింగ్ చేసుకోవచ్చు కూడా. ఇలా ఉంటాయి. ఇవి టాప్ అండ్ బాటమ్ అండి. ఇది టాప్, ఇది బాటమ్, టాప్ బాటమ్. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి క్వాలిటీ కానీ ప్రింట్స్ డిజైన్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇప్పుడు మీరు వాట్సాప్ లో పిక్చర్స్ షేర్ చే పిక్చర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు మీరు బ్రైట్ కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి, అంటే మీ చాయిస్. ఎందుకంటే క్యాటలాగ్ పిక్చర్కి ఒరిజినల్కి ఎంతో కొంత వేరియేషన్ వస్తుందండి, దాన్ని బట్టి రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు వీటికి. Triple nine plus shipping. ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇది hand block printed Chanderi pure silk అండి. సూపర్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. దీనిపైన ఫీడ్బ్యాక్ కూడా, కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇలా సింగిల్ లేయర్ మీరు చూడొచ్చు. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా all over hand block prints అండి. ప్రింట్స్ టాప్ అండ్ బాటమ్ లో జరీ బార్డర్ ఉంటుంది. వీటి యొక్క cost two thousand six fifty plus shipping charges additional. వీటికి సంబంధించిన మోర్ ఇన్ఫర్మేషన్ మీకు వాట్సాప్ లో షేర్ చేస్తానండి. ఇది కూడా చందేరి ప్యూర్ సిల్క్ లో మార్బుల్ ప్రింట్స్ అండి. ఇంతవరకు మీకు డిజైన్స్ ప్రింట్స్ వేరుగా చూపించాము, ఇది మార్బుల్ ప్రింట్. ఇంకా శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే ప్రింట్ వచ్చింది. జస్ట్ ఈ పళ్ళు వైపు చిన్న జెరీ లైన్స్ ఇచ్చారండి. ఇది పళ్ళు పార్ట్ చిన్న జెరీ లైన్స్ ఇచ్చారంతే. ఇంకా ఆల్ ఓవర్ శారీ ప్రింట్ ఇదే విధంగా ఉంది. ఇటు సైడ్ బ్లౌజ్, దీన్ని మనం బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేదంటే రన్నింగ్ లో ఉంది కాబట్టి దీనికి డిఫరెంట్ డిజైనర్ బ్లౌజ్ కూడా వేయొచ్చు. ఎందుకంటే మార్బుల్ ప్రింట్స్ చాలా ట్రెండీగా వెళ్తున్నాయండి లెనిన్స్ లోను. ఇప్పుడు చందేరి ప్యూర్ సిల్క్ ఇచ్చారు. ఇక మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఒరిజినల్ గా హైలైట్. దీని క్యాటలాగ్ పిక్చర్ కూడా నేను సైడ్కి యాడ్ చేస్తాను చూడండి. లేదు ఈ ప్రింట్స్ మనకు నచ్చలేదనుకోండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అన్ని కూడా మీకు వాట్సాప్ లో షేర్ చేస్తాను. మరి ఇది మరొక డిజైన్ అండి, మార్బుల్ ప్రింట్స్. మార్బుల్ ప్రింట్స్ అనేది చాలా ట్రెండీగా కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉన్నందుకు మీకు పదే పదే నేను రీస్టాక్ చేస్తుంటానండి అన్ని వెరైటీస్లో. కాబట్టి ఈ ప్రింట్ కాకుండా మరి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇది Chanderi pure silk hand block printed, excellent quality అండి.
ఇది లెనిన్ అండి, లెనిన్లో మార్బుల్ ప్రింట్. ఇది పళ్ళు, బాడీ, ఇంకా పళ్ళు బ్లౌజు సేమ్ ఇచ్చారు. వీటి యొక్క cost fourteen hundred and seventy five. ఇది సింగిల్ కలరే, ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉందండి. బాడీ చూద్దాం. దీంట్లో ప్రీవియస్ వీడియోలో మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ దాకా కూడా చూపించాము. ఇప్పుడైతే present single colour, single print, single piece, fourteen seventy five. ఇది చందేరి కాటన్ అండి, నార్మల్ క్వాలిటీ, అంటే బడ్జెట్కి తగినట్లుగా. ఇది only five fifty. Top and బాటంలో జరీ బార్డర్ ఇచ్చారు. Five fifty without blouse. Chanderi cotton premium quality, block printed, highlight. ఇంకా క్వాలిటీ విషయంలో నో డౌట్ అండి. ఇంకా మన రెగ్యులర్ కస్టమర్స్ అంటే మన ప్రోడక్ట్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటేనే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. Only thousand fifty. వీటి యొక్క కలర్స్ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇది కూడా చందేరి సిల్క్ అండి. దీని యొక్క ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ. చూడండి, పళ్ళు, శారీ, తర్వాత బ్లౌజ్. వీటిలో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. Three colours. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది లిమిటెడ్ స్టాక్ అండి ఇవి. ఫ్రెండ్స్, ఈ శారీ, ఈ లెనిన్ శారీ కాస్ట్ ఎవరైతే మెన్షన్ చేయమని చెప్పాం కదండి, ఫ్రీ గిఫ్ట్ శారీ సంబంధించిన ఒక వీడియో పెట్టాము. ఆ కాస్ట్ మెన్షన్ చేసిన వాళ్ళకి, అంటే ఆన్లైన్ ప్రైసెస్లో ఎలా ఉంది అనే కాస్ట్ మెన్షన్ చేసిన వారికి ఇందులో ఈ శారీ పైన కాస్ట్ మెన్షన్ చేయడం వల్ల ఒక ఫ్రీ గిఫ్ట్ శారీ అనౌన్స్ చేశాము. ఇక్కడ వీటి యొక్క కాస్ట్ అనేది eleven thousand six hundred rupees అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. ఇక కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వాళ్ళు అంటే eleven thousand six hundred rupees అని కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వాళ్ళన్ని పేర్లన్నీ రాసి ఇప్పుడు లక్కీ డిప్ ద్వారాగా విన్నర్ను సెలెక్ట్ చేసి వారికి ఫ్రీ గిఫ్ట్ శారీగా ఇవ్వటం జరుగుతుందండి. ఫ్రీ గిఫ్ట్ శారీ ఇచ్చేది కూడా టిష్యూ శారీ మనం చూపించాము. ఆ శారీ మీకు ఫ్రీ గిఫ్ట్ శారీ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, చూడండి, ఈ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఈ శారీ మనం ఇస్తున్న price four thousand eight hundred. ఇది ఆన్లైన్ లో ఉండే price eleven thousand six hundred. ఇంకా మరి మీకందరికీ తెలిసి మీరు మీరే కామెంట్ సెక్షన్ లో దీని కాస్ట్ పెట్టారు కదా. ఓకే అండి, ఇప్పుడు లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, పదకొండు వేల ఆరు వందలు అనేది correct answer, eleven thousand six hundred. ఆ పేర్లన్నీ ఇక్కడ రాశాము. వారిలో ఒకరిని లక్కీ విన్నర్గా చూద్దాం, ఎవరు వస్తారో చూద్దాం.
Sheikh Hameeda three four two zero అండి యూట్యూబ్ ఐడి. నేమ్ చూడండి ఇక్కడ ఎగ్జాక్ట్గా మీకు ఎలాంటి కట్ పాస్ అనేది లేకుండా మేము చేస్తున్నాము. Sheikh Hameeda three four two zero. Okay madam గారు, కంగ్రాచులేషన్స్. మీ అడ్రస్ డీటెయిల్స్ మీరు పంపించినట్లయితే మీకు ఫ్రీ గిఫ్ట్ శారీ అనేది పంపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కలెక్షన్ చూశారు, ఫ్రీ గిఫ్ట్ విన్నర్ని కూడా చూశారు. ఇలాంటి వీడియోస్, ఇలాంటి కలెక్షన్ రెగ్యులర్గా అప్డేట్ చేద్దాము. ఈ ఫ్రీ గిఫ్ట్ శారీస్ కూడా రెగ్యులర్గా మ్యాక్సిమం ఎంతవరకు వీలైతే అంతవరకు తీద్దాం. ఓకేనండి, thank you, thank you very much. మరొక లేటెస్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.